దాని మర్చిపోదురా.
ఓపెనా?
చెప్పి.
ఇదేంటిది?
తేజది.
Hi chef.
Foreign chef, foreign chef వస్తున్నది.
ఇగోనా ఇంట్లో పెరుగున్నాయి, మీకు సరిపడా అందరికి.
బాగుంది క్యాప్ దేవ్.
వెళ్ళండి, ఎంజాయ్.
బాగుంది ఆ చెఫ్ ఆ క్యాప్.
ఆనంద్ ఇప్పుడు తీమా ఇగో. ఏంట్రా తేజు, ఏంటి తేజు, ఏంట్రా ఏంటి తేజు
బయట బయట
అంటే ఆ కార్డు ఎందుకు ఇచ్చావు నాకు నువ్వు?
4 అంటే ఇప్పుడు వీడు ఏ క్లాస్లో ఉండాలి? యూకేజీ.
నువ్వెందుకు అక్కడే మామూలు మామకి మామకి.
ఓన్నదా ఓన్న. మొత్తానికైతే లివర్లు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను అండి. లివర్ కర్రీ అయితే చేద్దాం అనుకున్నాను. ముందుగా ఆయిల్ వేసేసి అందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లిపాయల పేస్టు, ఒక చిన్న ఉల్లిపాయ వేద్దాం అనుకున్నాను కానీ ఉల్లిపాయలు లేవండి పక్కన, అందుకని చెప్పేసి ఉల్లిపాయ వేయలేదు. సో అవి కొంచెం నూనెలో బాగా వేగుతున్నాయి అన్నమాట. ఇంకా దీంట్లో లవంగా, యాలకులు అట్లాంటివి ఏమీ వేయలేదు. సో కొంచెం వేగిన తర్వాత ఇందులో నేను లివర్ అను ఒక రెండు లివర్స్ ఉన్నాయి కదా, హార్ట్ అండ్ అలాగే చికెన్ హార్ట్స్ ఉన్నాయి, అవి వేసాను అనమాట. మా దీవెన్ బాబు అయితే తిన్నాడండి. తిన్నాక లాస్ట్లో వీడు చికెన్ తినలేదు మామ, నేను ఏదో తిన్నా అనుకుంటున్నాడు. అంటే గోంగూర పచ్చడి ఏదో తిన్నా అనుకుంటున్నాడు, ఎంత చికెన్ తిన్నా ఫీలింగ్ అయితే వాడికి లేదు. సో చాలా బాగా చాలా టేస్టీగా వచ్చింది ఇదైతే ఫైనల్గా. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత నూనెలో పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని కలుపుకుంటున్నానండి. కలుపుకొని కొంచెం మగ్గించుకుంటున్నాను. అయితే మనం చికెన్వి మన హార్ట్స్ వేస్తాం కదా, అవి ఏంటంటే టప్ టప్ అని పేలుతాయండి ఒక్కొక్కసారి. కాబట్టి మీరు ఏం చేయాలంటే మధ్య మధ్యలో కట్ చేస్తూ ఘాట్లు పెట్టుకుంటూ ఉండాలన్నమాట గరిటెతో. ఈ విధంగా తెలియని వాళ్ళకి చెప్తున్నాను, పట్ పట్ పని పేలుతాయి ఒక్కొక్కసారి. సో మూత పెట్టేసుకున్నాను. వాకింగ్ చేసుకుంటూ వాయిస్ ఇస్తున్నానండి, ఏమనుకోకండి. సో అవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఆంధ్ర మసాలా కారం వేశాను. ఇది మేము నక్కపల్లిలో తెచ్చిన కారం అండి, మసాలా కారం, భలే స్మెల్ చాలా బాగుంటుంది అనమాట. అలాగే మేము రెగ్యులర్ వాడే కూర కారం వేశాను.
అండ్ అలాగే సాల్ట్, కారం కొంచెం 4 చెంచాల వరకు పడింది కాబట్టి ఒక 3.5 3 చెంచాల వరకు ఉప్పు వేసుకున్నాను. సో ఇది ఏంటంటే మనకి థిక్ గ్రేవీ వస్తుందండి. అంటే లివర్కి గ్రేవీ అంటుకుని పోయి చాలా చాలా టేస్ట్గా అనిపిస్తుంది అనమాట. రైస్లో తినడానికి, చపాతీలో కాదు రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. అంటే కొంచెం వేసుకున్నా కానీ ఇంట్లో అందరికీ నచ్చుద్ది. చూడటానికి కొత్త మామిడికాయ పచ్చడిలా అనిపించినా కమ్మగా అనిపిస్తుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. బేసిక్గా నేను ఎక్కువ తిన్నండి లివర్లు అవి ఎక్కువ తిన్ను. సునీత బాగా తింటుంది, కానీ ఈరోజు తను తినలేదన్నమాట. ఎందుకో ఈరోజు నాన్ వెజ్ తినబుద్ధి కావట్లేదు, తను తినలేదులేండి. పిల్లలు అను మధు, ఉమా వీళ్ళందరూ బాగా తిన్నారు. కానీ ఒకటి చెప్తున్నానండి, ఎవరు ఏమనుకున్నా ఏం చేసినా మనం చేసే పని మనకి ముఖ్యమండి. సో సునీతకి యోధాకి జుట్టు చిక్కు తీస్తున్నారు అత్తాను మామ కలిసేసి. నా వంతు అయిపోయింది, పొడుగు జుట్టు ప్రాబ్లమ్స్ అలా ఉంటాయని చెప్తుందన్నమాట ఉమా. మేము ఒక వీళ్ళ పిల్లలు మా పిల్లలు అని మన తేడాతో మేము ఎప్పుడూ లేమండి, ఎప్పటికి ఉంటాం కూడా. సో అది ఫైనల్గా అయితే కూర అయితే చక్కగా అయిపోయింది. ఒక్కటి చెప్తున్నానండి, ఈ మధ్యకాలంలో నేను చూశాను, ఒక అతను నా దగ్గరికి వచ్చి చెప్పుకున్నాడు కూడా తన బాధలు ఏంటంటే, చాలామంది డబ్బున్నప్పుడు నాకు వాల్యూ ఇచ్చారు, నేను ఇంటికి వెళ్తే కానీ నాకు నన్ను గౌరవించేవాళ్ళు, కానీ ఇప్పుడు నేను వస్తేనే ఎందుకు వచ్చానా, డబ్బుల కోసం వచ్చానా అని చూస్తున్నారు. సో నా మనసుకి చాలా బాధ అనిపించింది అనుకుంటూ వచ్చారు. అప్పుడు నేను అన్నాను, ఈ రోజుతోనే మీ లైఫ్ స్టార్ట్ అయింది అనుకోండి, అప్పుడు మీకు పాతైపోయాయి కదా అన్న బాధ మీకు ఉండదు, లైఫ్ ఇప్పుడే స్టార్ట్ అయింది అనుకోండి అలా అని చెప్పి కొంచెం ధైర్యం చెప్పి పంపించాను. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, పుడుతూ పుడుతూనే కడుపులోంచే చేతిలో డబ్బు పట్టుకుని ఎవరు పుట్టరు. అంటే తల్లిదండ్రులు ధనవంతులు అయి ఉండొచ్చు, కానీ అలా అందరూ ఉండరు కదండి. Thank.